కాంగ్రెస్ పార్టీకి సంబంధం లేదు వాళ్ళకు మీకు ఒక జాతకం మీకు అందరికి తెలిసిందే బిఆర్ఎస్ పార్టీలో ఆయన నడిపిస్తున్నటువంటి కుటీ రాజకీయాల నుంచి వాళ్ళు తన్ని నిలగొడితే మేము ఏదో రాజకీయంగా ఆయనకు స్థానం కల్పించినాము ఆ స్థానం స్థానాన్ని నిలబెట్టుకోకుండా మళ్ళీ అదే చేస్తే మేము కూడా వెళ్ళగొట్టేసినాము ఆయన యొక్క కీర్తి ప్రతిష్ట వ్యవహార శైలి అంతా మీకు తెలిసిందే దాని గురించి కొత్తగానే చెప్పవలసిన అవసరం లేదు దానివల్ల పార్టీకి జరిగిన లాభం ఏందో నష్టమేందో కూడా ప్రజలకు అందరికీ తెలుసు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చీడపురుగు రాజకీయాలు నడవవు కాబట్టి చీడపురుగులను తీసేయడం జరుగుతుంది ఆ తర్వాత అరవింద్ ద్వారా గంగారాము మళ్ళీ ఏదో కూటిల నీతి మన వంచితమైనటువంటి రాజకీయాలు చేయాలని చెప్పి చూస్తున్నాడు గత సంవత్సరం నవంబర్ లోనే మన అరవింద్ ని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది ఆ విషయము డిసిసి అధ్యక్షులు స్పష్టంగా పత్రికా ముఖంగా అందరికి తెలియజేయడం కూడా జరిగింది కానీ మళ్ళా నేను ఏదో పోస్ట్ తెచ్చుకొని నేను చేస్తున్నా కాని పోస్టులు తెచ్చుకొని చేస్తున్నా అని చెప్తున్నాడు మా ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీకి ఇన్చార్జ్ ఎమ్మెల్యే నేను కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్ కాబట్టి నా అనుమతి లేకుండా ఏ పదవులు రావు ఏ పదవులు ఉండవు ఒకవేళ ఉన్నా కూడా అవి చెల్లవు అనే విషయం అందరికీ స్పష్టంగా తెలవాలి వాళ్ళిద్దరు పోయి అక్కడ ఆ హల్ చేయడము తర్వాత ఇక ఇంకొక నాయకుడు మీ పిచ్చుకుందుకు సంబంధించిన నాయకుని చరిత్ర నాకు తెలియదు కానీ నిజాం నిజామాబాద్ మన జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ గోడలకు అన్ని విషయాలు తెలిస్తే మీరు పోయి విలేకర్ల గోడలకు అడుగుండి ఆయన అలా నడిపించినటువంటి వ్యవహారాలు అన్ని బయటపడతాయి కాబట్టి ఆయనకి ఏం పదవి ఒక పదవి ఖాళీ ఉంది మన నిజామాబాద్ జిల్లా పరిషత్ గెస్ట్ హౌస్ వాచ్మెన్ పదవి కాలు ఉంది ఆ పదవి కావాలని ఇప్పిస్తారు అక్కడ పోయి చేసుకొని చేసుకోమని చెప్పి అన్ని పనులు అయిపోతాయి ఇక మిగిలింది ఎవరున్నారు ఇక వేరుల గురించి వేరుల చరిత్ర గురించి చెప్పాల్సిన అవసరం లేదు ఆయన నేను గెలుపగానే గెలవగానే ఆయన చేసిన మొదటి మొట్టమొదటి పని ఏంటంటే వ్యాపారస్తులను విద్యా సంస్థలను కూడా ఫోన్ చేసి లంచాలు డొనేషన్లు అడగడం ప్రారంభించాడు ఈ ఈ రోడ్ మీద చిన్న చిన్న చాయ్ దుకాణాలు హాకర్స్ బిస్కెట్లు చాక్లెట్లు అమ్ముకున్న వాళ్ళని పిలిచి రోజు ఒక వంద రూపాయలు తెచ్చియ్యం లేకపోతే మీ దుకాణాలు బంద్ చేస్తా అని చెప్పేసి ఖ్యాతి మీ పిచ్చుకుందా వ్యాపార కుటుంబానికి సంబంధించినటువంటి వ్యక్తి యొక్క చరిత్ర అసలు దగ్గర కాంగ్రెస్ పార్టీ నేను కాదు కదా కాంగ్రెస్ పార్టీ నిఖర్చైనటువంటి కాంగ్రెస్ పార్టీ ఎవరి దగ్గర పెట్టరు దగ్గర రానియాడు అయ్యాడు ఇక మిగిలిన వాళ్ళతో ఇదొక గాంధీభవన్ లో మీటింగ్ ఉందని చెప్పేసి అమాయకంగా అందరు వెళ్ళిపోయారు కాబట్టి దాని గురించి తాటాక్ సపోర్ట్లకు నేను భయపడని కాదు వేరే విషయం మీకు అందరికి తెలియజేయడం ఏంటంటే ఇది మహత్తరమైనటువంటి కార్యక్రమము నేను ప్రజాస్వామ్యము పరిడవిల్లాలని చెప్పేసేసే ఉద్దేశంతో చాలా స్వచ్ఛందంగా చాలా స్వచ్ఛమైన మనసుతో ఒక కొత్త ఒరువడికి నాంది పలిగిన నేను ఏఎంసి సెలెక్షన్ ప్రక్రియ సెలక్షన్ ప్రక్రియ ప్రారంభించినప్పుడే నాకు కాంగ్రెస్ పార్టీ పెద్దలు హెచ్చరించారు లక్ష్మీకాంత్ చాలా ఉన్నతమైనటువంటి పని చేస్తున్నా కానీ దానికి ఖచ్చితంగా వ్యతిరేకత వస్తుంది మరి జాగ్రత్త అంటే అన్న తప్పకుండా ఎందుకంటే మంచి అనేది ఏదో ఒక చోట స్టార్ట్ కావాలి దానికి నేను బలి అయినా నాకు ప్రాబ్లం లేదు ఎందుకంటే ఇది యజ్ఞం లాంటి ప్రక్రియ నేను యజ్ఞం చేస్తున్నా ఈ టైంలో ఇప్పుడు యజ్ఞం కొరకు మన చరిత్రలో కూడా చూసినాము భంగం కలిగించడానికి రాక్షసులు వస్తూనే ఉంటారు కాబట్టి ఈ రాక్షస మూకకు భయపడే విషయం లేదు ఈ తాటాకి చప్పుళ్ళకు నేను భయపడే ప్రసక్తి లేదు నేను ఈ రోజు నేను నిజంగా చెప్తున్నా ఈ రోజు సౌజన్య లాంటి నిరుపేద కుటుంబంలో చదువుకున్న ఆడపిల్లకు నేను మార్కెట్ కమిటీ పదివించిన దాని కొరకు నాకు ఎట్లాంటి మూల్యం చెల్లించడానికైనా నేను సిద్ధంగా ఉన్నా నాకు ఆ విషయంలో ప్రజల ముందు నేను చాలా స్పష్టంగా ఉన్నా మద్దురే కాదు ఫిట్లం కానీ బిచ్కుంద కాని పక్కకు మన గోపాల్రెడ్డి సాగు ఉన్నాడు గోపాల్రెడ్డి సాగు నలభై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి అసలైన కార్యకర్తలాగా ఊడిగం చేసుకుంటూ వస్తా ఉన్నాడు ఈ రోజు వరకు గోపాల్రెడ్డి గారి కుటుంబంకు ఏమీ ఒక పరిధి దొరకలేదు అయినా కూడా నేను గోపాలరెడ్డి గారు చూ చూసి ఇవ్వలేదు గోపాల్ రెడ్డి గారి కోడలు గోపాల్రెడ్డి గారి కోడలు పక్క ఇంటర్వ్యూకి వచ్చి ఇంటర్వ్యూలో చాలా బాగా మాట్లాడింది అద్భుతంగా మాట్లాడింది ఆమెకు అన్ని రకాలుగా మా ప్రశ్నలు నేను కూడా ప్రశ్నలు అడిగిన వ్యవసాయం అంటే ఏంది వ్యవసాయ మార్కెట్ అంటే ఏంది వ్యవసాయ మార్కెట్ లో ఆర్థిక లావాదేవీలు ఉంటాయి ఎట్లా చూస్తావు ఎట్లా వ్యవహరిస్తావు ఇప్పుడు నువ్వు ఇరవై నాలుగు గంటలు ప్రజలకు నువ్వు అందుబాటులో ఉండాలి అని స్పష్టంగా మాట్లాడి ఒక నిర్దిష్టమైనటువంటి ప్రజాస్వామ్యంలోనే ఈ భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారిగా ఒక నామినేటెడ్ పోస్టు కు ఓపెన్ గా ఇంటర్వ్యూ ద్వారా సెలెక్ట్ చేసినటువంటి ఘనత మన జుక్కల నియోజకవర్గ ప్రజలు గర్వించదగినటువంటి చర్య నేను తీసుకోవడం జరిగింది ఈ విషయం పూర్తిగా ఇక్కడ తెలంగాణలో కాదు నాకు ఢిల్లీ నుండి కానీ ఢిల్లీ నుండి జార్ఖండ్ నుండి మహారాష్ట్ర నుండి ప్రశంసలు వస్తా ఉన్నాయి సో ఆ ప్రశంసలను మొత్తం నేను జుక్కల్ నియోజక ప్రజలకు అంకితం చేస్తా ఎందుకంటే జుక్కల్ నియోజకవర్గ ప్రజలు నా మీద విశ్వాసం ఉంచి నా మీద విశ్వాసం ఉంచి ఈ ధైర్యమైనటువంటి ఈ సాహసమైనటువంటి చర్య నేను ఈ నిర్ణయం తీసుకోవడానికి మీరు దోహదపడ్డారు అయితే ఈ నిర్ణయం తీసుకోవడంలో కూడా నేను ఏంటంటే ఏ ధైర్యంతో తీసుకున్నారంటే రేపు ఎట్లాంటి అవంతరాలు వచ్చినా ఈ నా చోక్య నియోజకవర్గ ప్రజలు నాతో నిలబడతారని చెప్పేసి ధైర్యంతోనే నేను ఈ నిర్ణయం తీసుకున్నా ఈ నిర్ణయం తీసుకోవడంలో కీలక పాత్ర పోషించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరి మన పిసిసి అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి నేను సర్వదా రుణపడి ఉంటా లక్ష్మీకాంత్ నువ్వు చేయు నేను మేము మీ ఎంబడి ఉన్నామని చెప్పేసి నాకు ఫ్రీడమ్ ఇవ్వడం జరిగింది మన నాయకులు కాబట్టి ఇలాంటి నిర్ణయం తీసుకున్నా భవిష్యత్తులో కూడా ప్రజలకు నిజమైన నిక్కాన్సైనటువంటి కాంగ్రెస్ కార్యకర్తలకు లాభం జరిగేలాగిన నిఖాస కార్యకర్తలకు అందరికీ మంచి జరిగేలాగా ప్రతి నిర్ణయం నేను తీసుకుంటా ఆ నిర్ణయం తీసుకునే ధైర్యం నాకు ఉంది ఈ తాటాకి చప్పుళ్లకు భయపెట్టేటువంటి వ్యక్తిని నేను కాదు ఒక సిస్టంని నేను సెట్ చేయాలనుకుంటున్నా ఖచ్చితంగా సిస్టమ్ సెట్ చేస్తుంటే ఈ దగుల్ బాజీలు దళారులకు బాధ అవుతుంది ఆ బాధ వాళ్ళకి అవుతుంది కానీ నా ప్రజలకు నా నియోజకవర్గ ప్రజలకు కాంగ్రెస్ కార్యకర్తలకు అందరికి సమ్మతం ఉంటది వాళ్ళకు కాంగ్రెస్ కార్యకర్తలకు మీద ఈగ వాళ్ళ కూడా నేను ఉన్నానని చెప్పేసేసి విషయం ప్రతి కార్యకర్త తెలుసు ఆ విషయం మరొకసారి నేను స్పష్టం చేస్తున్నాను ఒక విషయం నేను సీనియర్ నాయకులతో నిర్ణయించదలుసుకున్నాను సీనియర్ నాయకులు అంటే నిజమైన కాంగ్రెస్ సీనియర్ నాయకులు దొంగ సీనియర్ నాయకులు ఈ గెస్ట్ హౌస్ సీనియర్ నాయకుల పక్కా పెట్టేసేయండి సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు మన కొత్త తరాన్ని ఆశీర్వదించడం అనేది నేర్చుకోవాలి ఆశీర్వ మీ ఆశీర్వాదం ప్రతి ఒక్కరికి కావాలి మీరు ఖచ్చితంగా నలభై సంవత్సరాలు యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీకి సేవ చేసిండ్రు అయితే కొత్త తరానికి కూడా మీరు ఆశీర్వదించినట్లయితే మన కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఏ విధంగా ముందుకు సాగుతుందో మన జుక్కులో కూడా అదే విధంగా ముందుకు సాగడానికి అవకాశం ఉంది పెద్దలందరూ నా విన్నపాన్ని మన్నించి దయచేసి మన యువతరాన్ని ప్రోత్సహించాలని చెప్పేసేసి వాళ్ళ వాళ్ళకు మీరు ఖచ్చితంగా ముందుకు నడపాలని చెప్పేసేసి నేను మనవి చేస్తున్నాను